Hello everyone, welcome to my channel. This is Anusha. ఈరోజు నేను మీకు అద్దరిపోయే ఒక కాంబినేషన్ 2 రెసిపీస్ చూపించబోతున్నాను. అదే చింత చిగురు పప్పు, అలాగే శనగపిండితో బెండకాయ కాల్చుకోవడం అనమాట. అద్దిరిపోతుంది చింత చిగురు పప్పుతోని మనం బెండకాయ కాల్చుకున్నది మనం సైడ్ డిష్గా తింటే. ఇప్పుడైతే ఒక బౌల్ తీసుకున్నాను, దాంట్లో హాఫ్ గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను అనమాట. కుక్కర్లో అయితే మొత్తం స్మాష్ అవుతుందని చెప్పేసి నేను ఇంకా గిన్నెలోనే చేస్తున్నాను పప్పు. ఇలా వాటర్ తీసుకున్న తర్వాత మనం ఒకసారి 2 టైమ్స్ వాష్ చేసిన తర్వాత మనం పప్పుని బాయిల్ చేసుకోవాలన్నమాట. ఇదే చింత చిగురు మనకి ఇలా డ్రై చేసి పెట్టుకున్నాం అనమాట. మమ్మీ ఎప్పుడు సీజన్లో, అన్ని సీజన్లో దొరకదనమాట చింత చిగురు. సో ఇలా దొరికినప్పుడే డ్రై చేసి పెట్టేసుకుందనమాట. సో that మనకి ఇయర్ మొత్తం, 1 ఇయర్ మొత్తం అది స్టోర్ చేసుకోవచ్చు అంట. మనకు కావాల్సినప్పుడు అది బయటికి ఫ్రిడ్జ్ నుండి బయటికి తీసుకొని ఒక 2 టైమ్స్ వాష్ చేసుకొని మనము ఇలా పప్పులో వేసుకోవాలన్నమాట. అసలు చింత చిగురు పప్పు అయితే ఫ్రెష్ అయితే ఇంకా చాలా బాగుంటుంది అసలు టేస్ట్. బట్ అసలు దొరకదనమాట 365 డేస్. అసలు పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది చింత చిగురు పప్పు. సో ఇది వేసుకున్న తర్వాత చింత చిగురు మనము వేసుకున్నాం కదా, వరుగు అంటారనమాట. డ్రై చేసి పెట్టేసుకున్నాక ఇలా మొత్తం మనము దీన్ని మొత్తం బాయిల్ చేసుకున్న తర్వాత దీంట్లో మనము కారం వేసుకోవాలన్నమాట. మనము ఎలా తింటామో దాన్ని బట్టి మనం కారం వేసుకోవాలి. అలాగే సాల్ట్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం దీనికి ఏమో తడక ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. మనము ఆయిల్ వేసేసుకొని ఒక చిన్న బాండి తీసుకొని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి దీంట్లో ఏంటి అంటే మనము ఆనియన్స్ ఉంటాయి కదా, ఆనియన్స్ అనేవి పెద్ద పెద్దగా కట్ చేసి పెట్టేసుకోవాలన్నమాట. కట్ చేసుకున్నవి ఈ పోపులో వేసుకోవాలన్నమాట. మనము ఇలా ఇలా అంటే చిన్న చిన్న ఆనియన్స్ ఉంటాయి కదా, దాన్ని టూ టూ కట్ చేసుకోవాలన్నమాట. రెండిట్లా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం ఫ్రై చేయాలన్నమాట. దీన్ని కొంచెం ఫ్రై చేసిన తర్వాత దీంట్లో కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని కొంచెం కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనము ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆనియన్స్ ఉన్నాయి కదా, ఈ ఆనియన్స్ని మనం చింత చిగురు పప్పులో వేసుకోవాలన్నమాట. సో ఇది యాడ్ ఆన్ అసలు సూపర్ ఉంటుందన్నమాట టేస్ట్. మనము పప్పు బాయిల్ అయ్యేటప్పుడు వేసుకునే దానికంటే ఇలా మనం సపరేట్ ఫ్రై చేసి వేసుకుంటే చింత చిగురు పప్పులో సూపర్ ఉంటుందన్నమాట ఇలా టేస్ట్. సో ఇంకా మనం డిష్ అవుట్ చేసుకోవడమే. అద్దిరిపోయే చింత చిగురు పప్పు, పుల్ల పుల్ల చింత చిగురు పప్పు చాలా బాగుంటుంది, ఎమ్మి ఎమ్మి ఉంటుందన్నమాట. మనకి ఎప్పుడు దొరకదు దొరకదు కాబట్టి మనకు దొరికినప్పుడే అలా మనం స్టోర్ చేసేసుకొని, మనం డ్రై చేసుకొని మనం స్టోర్ చేసేసుకోవచ్చు అనమాట.
నెక్స్ట్ అయితే ఇప్పుడు నేను చూపించబోతుంది, ఇలా కొంచెం మనం శనగపిండి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దీంట్లో సాల్ట్, కారము సరిపడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీంట్లో మనము నిమ్మకాయ, హాఫ్ నిమ్మకాయ ఉంటుంది కదా, దాన్ని పిండేసుకోవాలన్నమాట. పిండుకున్న తర్వాత మనము కొంచెం కొబ్బరి పొడి వేసుకోవాలి. దీంట్లో కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత దీంట్లో మనం సాల్ట్ వేసుకోవాలి. కారం వేసుకున్నాం కదా, దానికి తగినట్టు మనం సాల్ట్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము కొంచెం ధనియాల పొడి, కొంచెం జీలకర్ర పొడి కూడా వేసుకోవాలన్నమాట. ఇదంతా వేసుకున్న తర్వాత ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీంట్లో ఒక 1 to 2 spoons oil వేసుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకుంటే కొంచెం పొడి పొడిగా ఉంటుంది కదా. ఆయిల్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్తోని దీన్ని కలిపేసుకోవాలన్నమాట. ఈ పిండిని, శనగపిండి మొత్తం ఈ మిక్స్చర్ని ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం చిన్న చిన్న బెండకాయలు తీసుకోవాలన్నమాట. లేత లేత బెండకాయలు తీసుకోవాలి. బెండకాయలు తీసుకున్న తర్వాత ఇలా మధ్యలో స్లిట్ లాగా పెట్టుకోవాలన్నమాట. మనము మిర్చి బజ్జీ వేసుకున్నప్పుడు మధ్యలో ఎలా స్లిట్ లాగా పెట్టేసి మనం ప్రిపేర్ చేసుకుంటాం కదా, అలా స్లిట్ లాగా పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఈ మిశ్రమం ఉంది కదా, ఈ శనగపిండి మిక్స్చర్ అంతా ఉంది కదా, అది మనము ఈ మధ్యలో బెండకాయ మధ్యలో స్టఫింగ్ లాగా పెట్టుకోవాలన్నమాట. స్టఫింగ్ లాగా అన్నీ ఇంకా మనకి ఎన్ని బెండకాయలు ఉంటే అన్ని బెండకాయలకి మనకి ఎంత మిక్స్చర్ ఉంటే అదంతా మనము బెండకాయలలో పెట్టేసుకోవాలన్నమాట. 1 by 1 ఇవన్నీ పెట్టేసుకోవాలన్నమాట. అసలు ఇది సాంబార్కి అయినా పప్పుకైనా చాలా బాగుంటుందన్నమాట. ఎస్పెషల్లీ చింత చిగురు పప్పుకి సైడ్ డిష్ లాగా అదిరిపోతుంది అనమాట. ఇలా మొత్తం మనము అన్నీ ప్రిపేర్ చేసుకునే అన్నీ ఇలా మనము ఒకటేసారి కాల్చుకోవచ్చు అనమాట మనము. సో అందుకే మనం అన్నీ ఒకటేసారి పెట్టేసుకొని రెడీ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనకి దోశ పెనం ఉంటుంది కదా, దోశ పెనం మీద మనం ఇలా అన్నీ పెట్టేసుకోవాలన్నమాట. మనము స్టఫింగ్ పెట్టేసుకున్న బెండకాయలు అన్నీ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత మనము దీనిపైన ఆయిల్ చల్లుకోవాలన్నమాట. ఇంకా మొత్తం డీప్ ఫ్రై లాగా కాకుండా అక్కడక్కడ డ్రాప్స్ డ్రాప్స్ లాగా మొత్తం మనం ఆయిల్ చుట్టూ వేసుకోవాలన్నమాట. దీని చుట్టూ ఇలా వేసుకోవాలి. డీప్ ఫ్రై కాకుండా ఇలా షాలో ఫ్రై అంటాం కదా, అలా షాలో ఫ్రై అనమాట. సో షాలో ఫ్రై కాబట్టి ఆయిల్ కూడా ఎక్కువ పట్టదు. మనము ఈ శనగపిండి అంతా పెట్టి మనం మిర్చీలైనా ఏదైనా డీప్ ఫ్రై చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా షాలో ఫ్రై చేసుకున్నా మనకి ఎక్కువ ఆయిల్ పట్టదు కాబట్టి అలా కూడా హెల్త్కి మంచిదే. సో ఇలా అయితే షాలో ఫ్రై చేసుకోవాలి. మనము దీన్ని టర్న్ చేస్తూ ఉండాలన్నమాట, ఎందుకంటే మనకి మాడిపోతూ ఉంటుంది కదా. సో చూసుకొని మనము అటు ఇటు టర్న్ చేసుకొని కాల్చుకోవాలన్నమాట. టూ సైడ్స్ మంచిగా రోస్ట్ అయ్యేలాగా కాల్చుకోవాలి బెండకాయలని. సో ఇలా అయితే మొత్తం కాల్చేసుకోవాలన్నమాట. 1 by 1 అన్నీ చూసుకొని కాల్చేసుకోవాలి. చాలా బాగుంటుంది అనమాట బెండకాయలు. మెయిన్లీ ఏంటి అంటే బెండకాయలు లేతగా ఉండాలి, అది కూడా చిన్న చిన్నగా ఉండాలన్నమాట. ఆబ్వియస్లీ చిన్న చిన్నగా ఉంటే ఎట్లాగో మనకి టేస్ట్ బాగుంటాయి, లేతగా ఉంటాయి. సో ఇవన్నీ ప్రిపేర్ అయిన తర్వాత ఇలా అన్నీ మనము సర్వ్ చేసుకొని అసలు ఇంకా పప్పు కాంబినేషన్తో తింటే అద్దిరిపోతుంది అనమాట. పక్కా ట్రై చేయండి. 2 రెసిపీస్, వెరైటీ రెసిపీస్ పక్కా ట్రై చేయండి. సో నా రెసిపీస్ కనుక నచ్చినట్టయితే, నా ఈ వీడియో నచ్చినట్టయితే పక్కా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.